హెయిర్ గ్రోత్కి ఏ కొబ్బరి నూనె అయినా తీసుకోండి. అందులోకైతే ఒక గుప్పెడు మెంతులు అయితే వేసుకోవాలా. మీకు తెలుసు మెంతులు, ఎర్రగడ్డలు ఇవన్నీ హెయిర్ గ్రోత్కి చాలా ఇంపార్టెంట్. అలాగే ఎండబెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలా. కొంతమంది పచ్చిది కూడా వేసుకుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది. అలాగే ఎండిపోయిన గోరింటాకు కూడా వేసుకోవాలన్నమాట. గోరింటాకు కూడా చాలా ఇంపార్టెంట్ వైట్ హెయిర్కి, దానిలోకి దీనిలోకి. అలాగే ఇంకా మందారం ఆకులు ప్లస్ మందారం పువ్వులు. మాకైతే మందారం పువ్వులు తక్కువ దొరికినాయి, ఒకవేళ మీకు దొరికితే ఎక్కువ వేసుకోండి. ఇంకా గుంటగరికరాకు కూడా వేసుకోవాలా, అదే bhringraj అంటారు కదా అది. మేమైతే దాన్ని ఎక్కడెక్కడో వెతుక్కొని వచ్చి నీట్గా క్లీన్ చేసుకొని ఎండబెట్టుకొని 3 రోజులు అయితే చేసుకుంటున్నాము. సో ఇప్పుడు వేసుకున్నాం కదా, దీన్ని నీట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు పెట్టుకోవాలా. ఇప్పుడున్న ఆయిల్ కాస్త ఫుల్ కొంచెం డార్క్ కలర్కి వచ్చేస్తుంది, మరీ డార్క్ కాదు. ఇట్లా అయినప్పుడు మాత్రమే అనమాట మనం తీసుకొని చల్లార్చుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకొని ఒక 2 డేస్ వన్స్ పెట్టుకున్నామంటే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. నేనైతే ఒక 2 ఇయర్స్ ముందు గుండు చేపించుకున్నాను. ఇప్పుడైతే నాకు మంచి హెయిర్ రిజల్ట్ వచ్చింది. అంటే కొందరికి సెట్ అవ్వచ్చు, కొందరికి సెట్ అవ్వకపోవచ్చు. బట్ దీంట్లో వేసేటివన్నీ న్యాచురలే అనమాట, ఆర్టిఫిషియల్వి ఏం లేవు. ప్లస్ ఇవన్నీ సైంటిఫికలీ ప్రూవ్డ్ హెయిర్ గ్రోత్కి మంచిది అని. సో ఆయిల్ చూడండి ఎట్లా చేంజ్ అయిందో. దీన్ని ఇంకా చల్లార్చుకొని పూసుకోవడమే ఆయిల్కి. Hello, welcome to my channel. ఈరోజు మీకు హెయిర్ గ్రోత్కి ఒక ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ మేమంతకు మేము మా పర్సనల్ యూస్ కోసం చేసుకుంటాము, కానీ ఎక్కడైనా మన ఆడియన్స్కి ఒక్కరికి ఇద్దరికైనా యూజ్ అవుతుంది అని అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి మందారం పువ్వులు, మందారం ఆకు, అలాగే ఇది చూడండి గుంటగరికరాకు, అదే bhringraj అంటారు కదా అది. ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరు ఉంటుంది. సో bhringraj అని పిలిస్తే బెస్ట్. ఇదైతే ఇప్పుడు వర్షాలు ఉన్నాయి కదా, చీనాకాయ తోటల్లో భలే ఉంటుంది. చీనాకాయ తోటలు, బత్తాయి తోటలు ఉంటాయి కదా, దాంట్లో చుట్టూరా బాగా వచ్చింటుంది. కొంచెం పోయి ఓపికతో పీక్కొని వచ్చుకోండి, దండిగా దొరుకుతుంది. మేమైతే ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు ఇంతనా అనుకున్నామా, కానీ దాని కొమ్మలు, దాంట్లో ఉన్న వేస్టేజు అవన్నీ తీసేసేసరికి మాకైతే కొంచెమే వచ్చిందనమాట. ఇంకా పువ్వులు కూడా పడేయద్దండి, పువ్వులు ఆకులు అవన్నీ కూడా బాగా యూజ్ అవుతాయి. సో ఇదైతే మేము ఇప్పుడు మా అమ్మ నేను ఇంకా అందరం నీట్గా దీన్ని క్లీన్ చేసుకొని ఎక్కడన్నా పాడైపోయినది ఉంటే దాన్ని తీసేసి నీట్గా కడుక్కొని అయితే ఆరబెట్టేసుకోవాలా. ఎందుకంటే ఇదిగో చూడండి, మేము నీట్గా కొమ్మలు, పెద్ద పెద్ద కొమ్మలన్నీ తీసేసినాము. ఎందుకంటే ఆయిల్లో మరగబెట్టేటప్పుడు మొత్తం అదే పీల్చుకుంటే ఇంకా మన తలకాయకి ఏమి ఉండదు అని. ఎందుకంటే కొబ్బరి నూనె కొంచెం ఎంతైనా కాస్టే కదా, అండ్ కొబ్బరి నూనె మన ఇష్టము ఏ బ్రాండ్ అయినా కూడా. సో అంతా తీసేసుకున్న తర్వాత ఇట్లా ఒక డేక్షాకి అయితే వచ్చిందనమాట ఈ గుంటగరిగరాకు అండ్ మందారం ఆకు, అలాగే గోరింటాకు, ఇంకా కరివేపాకు కూడా ఎండబెట్టుకోవాలన్నమాట. కరివేపాకు ఈజీగా దొరికేస్తుంది మార్కెట్లో, అండ్ మందారం ఆకు అండ్ ఆల్సో గోరింటాకు కూడా దొరుకుతుంది. బట్ ఇవి దొరకదనమాట గుంటగరిగరాకు. అందుకే మేము మా ఊరికి పోయి మా నాన్నని పిలుచుకొని నీట్గా చీనా తోటలలోకి పోయి దాన్ని నీట్గా కట్ చేసుకొని వచ్చి దాన్ని ఇప్పుడైతే కడుక్కొని ఒలిచేసుకొని ఇప్పుడైతే ఆరబెట్టుకుంటున్నాం అనమాట. ఇది ఇప్పుడు ఇట్లా కొంతమంది ఏమవుతుందంటే ఇట్లా పచ్చిది కూడా ఉడకబెట్టుకొని చేసేసుకుంటారు, కానీ ఆ ఆయిల్ కొంచెం స్మెల్ వస్తుంది అనమాట, అంటే వాసన వస్తుంది ఎక్కువ.
ఇది కూడా వస్తుంది, కానీ అది ఇంకా కొంచెం ఎక్కువ వస్తుంది. కాబట్టి మేము ఏం చేస్తామంటే దీన్ని ఒక 3 రోజులు ఎండబెడతాం. ఇప్పుడు నీట్గా కడిగేసుకున్నాం కదా, ఇట్లనే దీన్ని ఒక 3 రోజులు ఎండబెట్టేసిన తర్వాత ఎండిపోయిన తర్వాత యూజ్ చేసుకుంటాము. చాలామంది పచ్చిదే యూజ్ చేసుకుంటారు, కానీ దానివల్ల కొంచెం లైట్గా స్మెల్ వస్తుంది, అందుకనే అనమాట. అండ్ మాకు మందారం పూలు దొరకలేదు, కొన్ని దొరికినాయి. ఒకవేళ మీకు దొరికితే కొంచెం మందారం పూలు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే అవి కూడా చాలా మంచిది హెయిర్కి. ఇంకా చాలామంది ఉల్లిపాయలు కూడా వేసుకుంటా అంటారు, కానీ ఆ ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉండదన్నమాట. సో అందుకే మేము ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బెంగళూరులో ఉన్నాం, పీజీలో ఉన్నాము, అట్లా చోటంతా ఇంకెక్కువ స్మెల్ వచ్చేది పెట్టుకుంటే పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్, ఇబ్బంది కదా, అందుకని అనమాట మేము ఇట్లా ఎండబెట్టుకుంటున్నాము. ఇదైతే 3 రోజులు ఎండబెట్టుకోవాలా. ఇదిగో చూడండి, నేనైతే ఆ 3 రోజులు ఏం చూపించలేదు, ఇదిగో 3 రోజుల తర్వాత అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇట్లా అదిమితే మాత్రం మొత్తం అట్లా క్రష్ అయిపోవాలా, అలా అదిమిపోవాలన్నమాట. గోరింటాకు చూడండి, టోటల్ కలరే చేంజ్ అయిపోయింది అనమాట. ఈ గోరింటాకు కూడా అంతే, మేము ఊర్లో తెచ్చుకున్నాము, అన్ని ఊర్లోనే తెచ్చుకున్నాము, ఏవి కొనలేదు. ఆయిల్ ఒక్కటే అనమాట కొన్నాము, ఆయిల్ ఇంకా మెంతులు. సో మిగిలినటువంటి మాకు ఫ్రీగానే దొరికినాయి, అంటే ఊర్లలో విలేజెస్లో ఫ్రీగానే దొరుకుతాయి, తోటలలో అక్కడ ఇక్కడ అనమాట. బేసికల్లీ మేము ఇది మా పర్సనల్ యూజ్కి, అంటే ఒక 2 ఇయర్స్ ముందు నేను ఒక గుండు కొట్టించుకున్నానులే ఏదో మొక్కు వల్ల. నాకు ఆంజనేయ స్వామి అంటే చాలా చాలా ఇష్టము, అంటే నాకు ఫేవరెట్ అనమాట. ఆల్సో ఒకసారి అదొక ఇన్సిడెంట్, ఇంకా అది మా ఫ్రెండ్ కోసం అనమాట, అది పర్సనల్ థింగ్ చెప్పలేను కాబట్టి. ఇప్పుడైతే చూడండి, ఇవి మెంతులు అలాగే ఎండబెట్టుకున్న ఆకులు అనమాట. వీటితోనే మనం ఇప్పుడు ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. వచ్చేసేయండి. మీకు నచ్చిన కోకోనట్ ఆయిల్ తీసుకోండి, అంటే ఏదైనా సరే లూజ్గా అయినా తెచ్చుకోండి, లేదంటే ఏదైనా బ్రాండెడ్ అయినా వాడండి, మీకు ఏది వంటితే అది తీసుకోండి. సో మేమైతే ఇది తీసుకున్నాము. అలాగే ఈ బౌల్ చూసి భయపడద్దు, మా మమ్మీ మామూలుగా వంటకు వాడే బౌల్ వాడితే తిడుతుంది, అందుకే ఇది తీసుకున్నాము. దీని ఒకటి ఇగ్నోర్ చేసేసేయండి. సో ఇంకా కొబ్బరి నూనె పోసుకున్నాం కదా మనకు కావాల్సిన క్వాంటిటీలో, అలాగే మెంతులు కూడా వేసేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే ఇక్కడ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి, మాకేం అవసరం లేదు. అలాగే మంచిగా కొంచెం అంతా కరివేపాకు వేసుకోవాలా. ఇప్పుడు మీకు జస్ట్ వీడియోకి చూపించడానికి అన్ని కొన్ని కొన్ని వేస్తున్నాము, ఆ తర్వాత మళ్ళీ మేము 2-3 సార్లు చేసుకుంటాం ఇట్లా, ఎందుకంటే ఇదే పనిగా కాదు, ఒకసారి చేసుకున్నామంటే ఒక 2 మంత్స్కి వచ్చేలాగా అనమాట. సో మంచిగా కొంచెం కరివేపాకు వేసుకున్నాం కదా, అలాగే ఇప్పుడు కొంచెం అంతా గోరింటాకు వేసుకోవాలా. అండ్ గోరింటాకు కూడా చూడండి ఎండబెట్టుకున్నారంటే చాలా రోజులు వస్తుంది. అంటే దీన్ని హెన్నా లాగా హెయిర్కి కూడా వాడుకోవచ్చు, అండ్ ఇట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మందారం పువ్వులు ఇంకా మందారం ఆకులు మీరు చూడండి, ఆ రోజు మనం కడిగి ఎండపెట్టినప్పుడు పచ్చి ఆకులు ఇప్పుడు బాగా ఎండిపోయినాయి. ఇట్లా ఎండిపోతేనే అనమాట ఆయిల్ అనేది స్మెల్ రాదు. అలాగే గుంటగరిగరాకు కూడా వేసేసుకోవాలి, అదే భృంగరాజు.
bhringraj వేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ అయితే బాగా మంచిగా వగ్గల ఆయిల్లోను. అంటే లైక్ ఆయిల్ ఇప్పుడు మనం చూసినప్పుడు వైట్ కలర్ ఉంది కదా, అది మొత్తం చేంజ్ అయిపోవాలి, అంతసేపు ఉడికించాలన్నమాట దీన్ని ఆయిల్ అంతా. అలా అని ఫుల్ హై ఫ్లేమ్లో పెట్టి వెళ్ళిపోకూడదు, ఆయిల్ అనేది మంచిగా ఆవిరైపోయి మీకేం మిగలదన్నమాట. సో కాబట్టి చూసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలా. ఈ ఆకులన్నీ కలర్ చేంజ్ అవ్వాలా, ఆయిల్ కూడా మంచిగా కలర్ చేంజ్ అవ్వాలి, అప్పుడు మన హెయిర్కి అన్ని పోషకాలు పట్టుకుంటాయి. ఇదిగో చూడండి, మీకు జస్ట్ అప్పుడు ఏదో వీడియో కోసం కొంచెం కొంచెం వేసి చూపించినాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాము అన్నీను. ఎందుకంటే మేము పోసుకున్న ఆయిల్కి ఈ క్వాంటిటీ ఇంకొంచెం కావాల కాబట్టి ఇట్లా ఒక 2-3 సార్లు చేసుకొని మేము కొంచెం కొంచెం షేర్ చేసుకొని అంటే లైక్ ఒక 3 మంత్స్కి వచ్చేలాగా వాడుకుంటాము, అట్లీస్ట్ 2 మంత్స్కి వచ్చేలాగా వాడుకుంటాం అనమాట. సో మనకు కావాల్సినంత ఏది ఎక్కువ కావాలంటే అది మనం వేసేసుకొని నీట్గా చేసుకోవచ్చు. ఒకవేళ మీలో ఎవరికైనా మాకు ట్రస్ట్ లేదు అని అంటే యూజ్ చేయొద్దండి. బేసికలీ ఒక్కరికి యూజ్ అయినా మంచిదే అని చూపిస్తున్నాను. ఆల్సో ఇవన్నీ సైంటిఫికలీ అప్రూవ్డే కదా, అంటే అన్ని న్యాచురల్ ప్రోడక్ట్సే. గోరింటాకు మంచిది, భృంగరాజ్ మంచిది, కొబ్బరి నూనె మంచిది, మెంతులు మంచివి, అన్నీ మంచిదే అన్నమాట. ఇంకా మందారము ఇప్పుడు నుంచి కాదు, ఎప్పుడో నా చిన్నప్పుడైతే పచ్చి మందారం ఆకును తీసుకొని వచ్చి దాన్ని బాగా మిక్సీ పట్టి బెండకాయ జోన్ ఉంటుంది చూడండి, బెండకాయ జోన్ జోన్ లాగా అట్లుంటుంది, దాన్ని తలకు పట్టించి కొంచెం సేపు అయిన తర్వాత స్నానం చేపించేది మా మమ్మీ. అంటే డాండ్రఫ్ అట్లా ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుందని, చిన్నప్పుడు బాగా మట్టిలో ఆడుకుంటాం కాబట్టి. సో కాబట్టి అన్నీ సైంటిఫికలీ కూడా ప్రూవ్డే అనమాట. మీకు ఎవరికైనా నమ్మకం ఉంటే చేసుకోండి, నమ్మకం లేదంటే వద్దు. అంటే దీంట్లో ఫోర్స్ ఏం లేదు ఖచ్చితంగా ట్రై చేయాలి అది ఇది అని. సో మీకు యూజ్ అవుతుందని పెడతాను. యాక్చువల్లీ నేను ఇది వీడియో తీయాలా అని తీయలేదు, సడన్గా లైక్ ఎందుకో సరే యూజ్ అవుతుందిలే అని చూపిస్తాను అనమాట. బేసికలీ మేము వాడతాము, మాకైతే మంచి ఏమంటారు రిజల్ట్సే ఉన్నాయి. నా హెయిర్ని కూడా ఎగ్జిబిషన్ లాగా అంటే నేహా సిస్టర్స్ లాగా చూపిద్దామని అనుకున్నానా, కానీ మనకంత కెమెరా స్టంట్స్ అవన్నీ రావు. ఏదో సింపుల్ ఏమంటారు, ఇంకా పిల్ల బచ్చ యూట్యూబర్ని కదా, అంత ప్రొఫెషనల్ కాదు. సో మీతో మాట్లాడుకుంటానే ఒకసారి చూడండి, కలర్ చేంజ్ అయింది, ఆకులన్నీ మంచిగా వేగుతున్నాయి. అండ్ ఇప్పుడు కొంచెం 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 యాడ్ చేసుకోవచ్చు మనకు కావాలంటే. సో ఇంకొంచెం కరివేపాకునైతే యాడ్ చేసుకున్నాం అనమాట, కరివేపాకు మంచిదని. ఆయిల్ చూడండి లైట్గా కలర్ చేంజ్ అవ్వడం మొదలుపెట్టింది. సో ఫైనలీ ఇక చూడండి, ఇక మంచిగా ఆకులన్నీ అయితే నల్లగా అయిపోయినాయి, మరీ నల్లగా కాదు వేగినాయి అనమాట. ఇప్పుడు చూడండి మన మెంతులు బాగా ఎర్రగా అయిపోయినాయి, ఆ కొబ్బరి నూనె కూడా కలర్ చేంజ్ అయిపోయింది, వైట్ నుంచి కాస్త గోల్డెన్ కలర్ అయిపోయింది అనమాట. సో ఫైనల్లీ మన ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. న్యాచురల్ ఆయిల్ హెయిర్కి మంచిది చాలా. హెయిర్ గ్రోత్, డాండ్రఫ్కి, వైట్ హెయిర్కి, ఇంకా హెయిర్ స్ట్రాంగ్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, ప్రతి దానికి యూస్ఫులే అనమాట. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు దొరికిన దాంట్లతో అన్నీ దొరుకుతాయి. విలేజెస్ అట్లా చుట్టుపక్కలకి పోయి తెచ్చుకున్నారంటే ఫ్రీగా నేను. సో ఇంత నేచర్లో ఇంత మంచి ఫ్రీగా అన్నీ దొరుకుతున్నప్పుడు ట్రై చేయకోకుండా అస్సలు ఉండొద్దండి. ఆయిల్ చూడండి, ఫైనల్లీ అయితే అయిపోయిందనమాట. సో ఇంకా మనం దీన్ని ఏం చేసేది లేదు, కొంచెం సేపు చల్లార్చుకొని దీంట్లో ఉన్న దాన్నంతా నీట్గా పిండేసుకోవాలి ఒక క్లాత్లోకి వేసుకొని. ఆ ఆకుల్లో ఉంటుంది ఇంకా చాలా వరకు. సో దాన్నంతా పిండుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకొని ఒక 2 డేస్ వన్స్ పట్టించుకున్నామంటే మన హెయిర్ అనేది సూపర్ మోడల్స్కి ఉన్నట్టు ఉంటుంది అనమాట, ఈ షాంపూ అడ్వర్టైజ్లో లాగా. ఓకే, మరి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye. మర్చిపోయా, ఒకవేళ ఎవరైనా ట్రై చేస్తే కింద కామెంట్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్కి పిక్స్ షేర్ చేయండి, నేను అవి రీషేర్ చేసుకుంటాను ఫీడ్బ్యాక్ లాగా. Thank you, bye bye.